మనం మన భావాలను, మన చుట్టూ జరుగుతున్న వాటిని గమనిస్తే, అవి మనల్ని నిర్దేశించకుండా ఉండే సామర్థ్యం మనకు శాంతిని తీసుకురాకుండా చేయదు. సంఘర్షణ నుండి విముక్తి. మన జీవితంలో ఎన్నో సమయాల్లో మనం నో అని చెప్పాలని అనుకుంటాము, కాని మన హృదయం ఆన్ అని అనుకోవాలని కోరుకుంటుంది. ఈ సంఘర్షణ నుండి బయటపడటానికి మనం మన భావోద్వేగాలను గమనించి అవి మనను నడిపించకుండా చేయాలి. ఈ చిత్రం మనకు ఒక మిర్రర్ను అందిస్తుంది, దానిలో మనం మనల్ని సంపూర్ణంగా చూసుకోవాలి. ఈ ప్రక్రియ మనల్ని బలంగా, స్వీయ అవగాహనతో నింపుతుంది. జీవితంలో మార్పు. మనం ఈ సామర్థ్యాన్ని ప్రాక్టీస్ చేస్తే మన సంబంధాలు, మన పని, మన జీవితం మొత్తం మెరుగుపడుతుంది. నిర్ణయం లేకుండా గమనించడం అంటే మన భావాలను అర్థం చేసుకోవడం, కాని అవి మనను ఆహారపు చేయకుండా ఉండడం.